Welcome to K T V. అప్పు ఒక నిండు ప్రాణాన్ని బలిగొంది. అప్పిచ్చిన వారి వేధింపులు తాళలేక వైఎస్ఆర్ కడప జిల్లా జీజీఎస్ తాండాకు చెందిన మహేంద్ర నాయక్ రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. రైలుకు ఎదురుగా వెళ్ళి ఢీకొని మరణించినట్లు రైల్ లోకో పైలట్ రైల్వే పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తన భర్త మృతికి కారణం అప్పిచ్చిన సుధీర్ నాయక్తో పాటు చింతకొమ్మదిన్నె పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న కానిస్టేబుల్ కారణమని, భర్త మృతిలో కీలక పాత్రధారులు వాళ్ళు ఇద్దరేనని బాధితురాలు సౌజన్య ఆరోపిస్తోంది. ఆత్మహత్య చేసుకున్న మహేంద్ర నాయక్ ఇద్దరు పిల్లలున్నారు. సుధాకర్ నాయక్ అప్పు చెల్లించకపోతే చంపేస్తానంటూ బెదిరించడం వల్లే తన భర్త చనిపోయాడని బాధితురాలు కన్నీరు మున్నీరుగా విలపిస్తోంది.
సౌజన్య సార్. మా ఆయన పేరు మహేంద్ర. మా ఆయన చనిపోలేదు సార్, వాళ్ళే ఏదో ఒకటి చేశారు. మా ఆయన గొల్లాట పడినాడు సార్ ఇంటికాడ ఊళ్ళో కేసు పెట్టినారు. వాళ్ళకి డబ్బు ఉంది, మా దగ్గర డబ్బు లేదు. వాళ్ళు పోయి కేసు సుధాకర్ అనే వాళ్ళతో గొడవ పడినారు సార్. మా ఆయన అంతకు మా ఆయన గొడవ పడలే, వాళ్ళు తిట్టింటేనే ఈయన గొడవ పడినాడు, నువ్వు ఎందుకు తిడుతున్నావు ఏమని చెప్పి. వాళ్ళు పోయి కేసు పెట్టేశారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉంది, మా దగ్గర లేదు కాబట్టి పోయి కేసు పెట్టినారు. మా కేసు ప్రెషర్ కూడా ఎక్కువ సార్. నువ్వు వస్తావా స్టేషన్ కాడికి, లేకపోతే ఎక్కడున్నా లాక్కొని రావాలా మాట అంటే వాళ్ళ ఇంటికాడికి రావడము, మా కోసము మా ఆయన కోసం ఫోన్ల మీద ఫోన్లు చేయడము, మీరు వస్తారా స్టేషన్ కాడికి, లేకపోతే మేము వచ్చి తోడుకొని యాడున్నా లాక్కొని పోవాలా, బేకారు ముండా నీకు తెలీదా, నువ్వు నువ్వన్నా భయం పెట్టి పిలుచుకొని వస్తా అంటే పిలుచుకొని రావట్లేదు, లోఫర్ ముండా నువ్వు, పిలుచుకొని రాకపోతే యాడున్నా యాడున్నా మీ ఆయన నేను లాక్కొని వస్తా పోయి, యా మూలనున్నా లాక్కొని వస్తాను అని చెప్పడము, బెదిరించడం ఎక్కువ అయిపోయింది సార్. వాడు కూడా డబ్బులు ఇచ్చినాడు, ఇంటికాడికి వచ్చి ఫోన్లు కూడా చేయడు సార్. ఇంటికాడికి వచ్చి నువ్వు వస్తావా, నువ్వు డబ్బులు ఇస్తావా ఇయ్యవా, లేకపోతే నేను నా దగ్గర లెక్క ఉంది, నేను నేను తలుచుకుంటే నీకేమన్నా చేయగలను, నువ్వు ఇస్తావా ఇయ్యవా అని చెప్పి బెదిరించడము. ఇంటికాడికి వచ్చి ప్రెషర్ ఎక్కువ పెట్టినాడు సార్ ఆయనను కూడా. ఇస్తావా చస్తావా రెండే, అంతకు మించిలే. ఇప్పించుకున్నాం సార్ మేము, అప్పు ఇప్పించుకున్నాము. మా దగ్గర ఉన్నప్పుడు ఇస్తాం, కట్టకుండా ఎక్కడికి వెళ్ళాం కదా, మాకంత చేయడం ఏం అవసరం. ఆయన నాకు రెండు సార్లు ఫోన్ చేశాడు sir. Thirty one thirty one night morning నుంచి ఫోన్ చేసినాడు. మార్నింగ్ చేసి బాగా మాట్లాడినాడు, త్రీ ఫార్టీ సెవెన్కి ఫోన్ చేసి బాగా మాట్లాడినాడు, ఇంటికి వస్తున్నా అని కూడా అయిపోయినాడు. అంతలోనే మధ్యలో ఏమైపోయింది ఆయనకి, ఆయన ఎట్లా చనిపోయినాడు, ఆయన ఇక్కడ చనిపోయింటే ఆయన ఫోన్ నంద్యాల నంద్యాలకి ఎట్లా వెళ్ళింది, ఆయన ఏం జరగంది ఆయన ఫోన్ ఎక్కడో పోయింది, ఈయన డెడ్ బాడీ ఇక్కడ ఉందా, వీళ్ళు ఏదో చేసినారు, మా ఆయన అంతకు మా ఆయన చావాడు.
కాగా న్యాయం చేయాలని కడప డిఎస్పీ కార్యాలయం ఎదుట జీజీఎస్ తాండావాసులు ఆందోళన నిర్వహించారు.
ఇంతకీ ఎందుకు డిఎస్పి కార్యాలయానికి బాధితులు వచ్చారంటే, చింతకొమ్మ దిన్నె పోలీస్ స్టేషన్ పరిధిలో తమ భర్తకు న్యాయం చేయమని స్టేషన్కు వెళ్తే స్టేషన్లో పనిచేస్తున్నటువంటి కానిస్టేబుల్ కనికరం లేకుండా మాట్లాడుతున్నారన్నటువంటిది బాధితురాలి ఆవేదన. బాకీ విషయమై తన భర్తను సుధాకర్ నాయక్తో పాటు సీకే దిన్నె పిఎస్లో పనిచేస్తున్న కానిస్టేబుల్ వేధించారని బాధితురాలు చెబుతోంది.
ఆయన కొల్లాట పడినాడు సార్ ఇంటికాడ ఊళ్ళో కేసు పెట్టినారు. వాళ్ళకి డబ్బు ఉంది, మా దగ్గర డబ్బు లేదు. వాళ్ళు పోయి కేసు సుధాకర్ అనే వాళ్ళతో గొడవ పడినారు సార్. మా ఆయన అంతకు మా ఆయన గొడవ పడలే, వాళ్ళు తిట్టింటేనే ఈయన గొడవ పడినాడు, నువ్వు ఎందుకు తిడుతున్నావు ఏమని చెప్పి. వాళ్ళు పోయి కేసు పెట్టేశారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉంది, మా దగ్గర లేదు కాబట్టి పోయి కేసు పెట్టినాడు. మా కేసు ప్రెషర్ కూడా ఎక్కువ సార్. నువ్వు వస్తావా స్టేషన్ కాడికి, లేకపోతే ఎక్కడున్నా లాక్కొని రావాలా మాట అంటే వాళ్ళ ఇంటికాడికి రావడము, మా కోసము మా ఆయన కోసం ఫోన్ల మీద ఫోన్లు చేయడము, మీరు వస్తారా స్టేషన్ కాడికి, లేకపోతే మేము వచ్చి తోడుకొని యాడున్నా లాక్కొని పోవాలా, బేకారు ముండా నీకు తెలీదా, నువ్వు నువ్వన్నా భయం పెట్టి పిలుచుకొని వస్తా అంటే పిలుచుకొని రావట్లేదు, లోఫర్ ముండా నువ్వు, పిలుచుకొని రాకపోతే యాడున్నా యాడున్నా మీ ఆయన నేను లాక్కొని వస్తా పోయి, యా మూలనున్నా లాక్కొని వస్తాను అని చెప్పడము, బెదిరించడం ఎక్కువ అయిపోయింది సార్. వాడు కూడా డబ్బులు ఇచ్చినాడు, ఇంటికాడికి వచ్చి ఫోన్లు కూడా చేయడు సార్. ఇంటికాడికి వచ్చి నువ్వు వస్తావా, నువ్వు డబ్బులు ఇస్తావా ఇయ్యవా, లేకపోతే నేను నా దగ్గర లెక్క ఉంది, నేను నేను తలుచుకుంటే నీకేమన్నా చేయగలను, నువ్వు ఇస్తావా ఇయ్యవా అని చెప్పి బెదిరించడము. ఇంటికాడికి వచ్చి ప్రెషర్ ఎక్కువ పెట్టినాడు సార్ ఆయనను కూడా. ఇస్తావా చస్తావా రెండే, అంతకు మించిలే. ఇప్పించుకున్నాం సార్ మేము, అప్పు ఇప్పించుకున్నాము. మా దగ్గర ఉన్నప్పుడు ఇస్తాం, కట్టకుండా ఎక్కడికి వెళ్ళాం కదా, మాకంత చేయడం ఏం అవసరం. ఆయన నాకు రెండుసార్లు ఫోన్ చేశాడు sir. Thirty one thirty one night morning నుంచి ఫోన్ చేసినాడు. మార్నింగ్ చేసి బాగా మాట్లాడినాడు, త్రీ ఫార్టీ సెవెన్కి ఫోన్ చేసి బాగా మాట్లాడినాడు, ఇంటికి వస్తున్నా అని కూడా అయిపోయినాడు. అంతలోనే మధ్యలో ఏమైపోయింది ఆయనకి, ఆయన ఎట్లా చనిపోయినాడు, ఆయన ఇక్కడ చనిపోయింటే ఆయన ఫోన్ నంద్యాల నంద్యాలకి ఎట్లా వెళ్ళింది, ఆయన ఏం జరగంది ఆయన ఫోన్ ఎక్కడో పోయింది, ఈయన డెడ్ బాడీ ఇక్కడ ఉందా, వీళ్ళు ఏదో చేసినారు, మా ఆయన అంతకు మా ఆయన చావాడు.
సీకే దిన్నె పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న కానిస్టేబుల్ ఈశ్వర్ నాయక్ తరచూ ఫోన్ చేసి బాకీ విషయమై బెదిరించాడని, అసభ్యంగా మాట్లాడాడని చనిపోయినటువంటి మహేంద్ర నాయక్ కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు.
టార్చర్ పెట్టారు అయినా వాడిని ఎంతో చెప్తున్నా, రే మైకురా స్వామి వదిలే, టార్చర్ పెట్టదురా, వాడు ఏదో ఒకటి చేసుకుంటాడు. టార్చర్ పెట్టి టార్చర్ పెట్టి నా కొడుకు పెద్ద టార్చర్ పెట్టింది వాడే. వాడు చంపేసింది కానీ వాడే సార్. ఎన్నో చేసి చేసి వాడు ఎన్ని భంగపడా కానీ మాటిందా. నా కొడుకునేం కొట్టలేస్తున్నాడు, నేనేమో నా కొడుకు దేవుని తెచ్చిస్తాను నాయనా నన్ను.
నా కొడుకు లేకుండా చేసినారు.
వాళ్ళు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు ఎట్లా బతికేది? ఆయన ఏమన్నా ఏడన్నా పని చేసేది ఏడన్నా ఉంటే అది కనుక.
వాడే నా కొడుకు.
తన భర్త చనిపోయినా పోలీసులు తమకు న్యాయం చేయలేదని సౌజన్య అంటోంది. కేసు విచారించి న్యాయం చేస్తానని కడప డీఎస్పీ వెంకటేశ్వర్లు, చింతకొమ్మదిన్నె సిఐ బాలమద్దిలేటి హామీ ఇచ్చారు. మహేంద్ర నాయక్ ఆత్మహత్యకు కానిస్టేబుల్ ఈశ్వర్ నాయక్ వేధింపులే కారణమని స్పష్టమవుతోంది. సివిల్ కేసులలో కాకీలు తల దూర్చడమే తప్పు, అలాంటిది అప్పు చెల్లించాలని కానిస్టేబుల్ ఈశ్వర్ నాయక్ పలుమార్లు ఫోన్ చేసి మానసికంగా వేధించాడని, అన్ని విధాలా బెదిరించాడన్నది మృతుడి కుటుంబ సభ్యుల వేదన. ఇలా ఉండగా ఇలాంటి సంఘటనలలో న్యాయం పక్షాన, బాధితుల పక్షాన నిలిచే డిఎస్పి వెంకటేశ్వర్లు, సిఐ బాలమద్దిలేటిపైనే తమకు చాలా నమ్మకం ఉందని మృతుడి కుటుంబ సభ్యులు చెబుతున్నారు. తమ కుటుంబానికి అండగా ఉన్న ఒక నిండు ప్రాణాన్ని బలిగొన్న ఈశ్వర్ నాయక్పై కఠిన చర్యలు తీసుకోవాలని, తమకు న్యాయం చేయాలని బాధితులు కోరుతున్నారు. ఈశ్వర్ నాయక్ లాంటి కాకి డ్రెస్ వేసుకున్నటువంటి రాక్షసులు ఇంకా పోలీస్ స్టేషన్లో ఉండడం వల్ల బాధితులకు న్యాయం జరిగేది ఎప్పుడు అంటూ వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చూడాలి మరి కానిస్టేబుల్పై ఎలాంటి చర్యలు తీసుకుంటారు. అసలు అప్పిచ్చి కానిస్టేబుల్ ద్వారా వేధింపులకు గురి చేసినటువంటి ఆ వడ్డీ వ్యాపారి పైన ఎలాంటి సెక్షన్లు నమోదు చేస్తారో చూద్దాం.